వేటే ప్రధాన జీవనాధారంగా చేసుకుని జీవించే ప్రతి మత్స్యకారుడికి సమాన ప్రాతిపదికన నష్టపరిహారం అందించే విధంగా సమైక్య అజెండాతో ముందుకు సాగడం జరుగుతుందని యానం మాజీ ఎమ్మెల్యే, పుదుచ్చేరి ప్రభుత్వ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యశాఖ కమిషనర్తో కలిసి స్థానిక ఆర్అండ్బి అతిథి గృహంలో రెండు రోజుల పాటు సుదీర్ఘ సమీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లాడి కృష్ణారావు మాట్లాడుతూ పుదుచ్చేరి ప్రాంత మత్స్యకారులతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యకారులకు సమాన ప్రాతిపదికన ప్రభుత్వ సంక్షేమ పథకాలు, చమురు సంస్థలు అందించే నష్టపరిహారం అందించేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో చర్చించి సత్వర చర్యలు చేపట్టేందుకు కార్యాచరణ చేపడుతున్నట్లు తెలిపారు. సముద్రం తీర ప్రాంత మత్స్యకారుడైనా, గోదావరి పరివాహక ప్రాంత మత్స్యకారుడైనా అందరికీ ఒకే విధంగా నష్టపరిహారం అందించడమే ప్రధాన లక్ష్యమని అన్నారు. పెరుగుతున్న పారిశ్రామిక రంగ సంస్థల ఏర్పాటుతో పెరుగుతున్న మౌలిక సౌకర్యాలు కారణంగా మత్స్యకారులు తీవ్రంగా నష్టపోయి కుటుంబాలను పోషించే పరిస్థితి లేకపోయిన తరుణంలో వారిని ఆదుకోవాల్సిన ఆవశ్యకత ప్రభుత్వాలకు ఉందన్నారు. ఆయన వెంట మత్స్యకార నాయకులు పెనుపోతు తాతారావు, మల్లాడి రాజా, సంగాడి ఈశ్వర్రావు, మత్స్యశాఖ అధికారులు ఉన్నారు.
బాబు కొద్దిగా ఒకసారి వెనక్కి రండి, వినండి.
Kakinada ఎమ్మెల్యే కొండబాబు గారు గవర్నమెంటు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో మత్స్యకారులకి మంచి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు హోప్ ఐలాండ్ కానీ అన్నీ కూడా విజిట్ చేస్తున్నారు.
డోలశంకర్ పండు.
రాత్రి నన్ను కలిసినప్పుడు ముఖ్యంగా Kakinada, Kakinada రూరల్, సిటీ, పిఠాపురం ఇంకా అటువైపు వరకు అనేకమైన నష్టాలు వాళ్ళు పడుతున్నా కానీ దగ్గర దగ్గరగా ఒక ఐదారు సంవత్సరాల నుంచి వాళ్ళు అనేకమైన పోరాటాలు చేస్తున్నా కానీ వారికి ఉన్న డిమాండ్ పూర్తవలేదన్న ఉద్దేశంతో గత నెల నవంబర్ ఇరవై రెండవ తారీఖున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని, అలాగే బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ గారు పురంధేశ్వరి గారిని కలిసి నా సమక్షంలో ముఖ్యంగా పదముగ్గురు ఎమ్మెల్యేలని, ఇద్దరు మంత్రుల సమక్షంలో, అలాగే ఫిషర్మెన్ కమ్యూనిటీకి సంబంధించిన నాయకులతోటి వెళ్ళి ఒక రికమెండేషను ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి కరెక్ట్గా నెల రోజులు అయ్యింది. ఈ నెల రోజుల్లో కూడా ముఖ్యంగా కోరినది, రాబోయే ఇప్పుడు ఇచ్చే దాంట్లో కంపల్సరీగా ఫిషర్మెన్కి ఎక్కడ వేటకెళ్ళే హక్కు ఏ గోదావరిలో కానీ సముద్రంలో కానీ ఎంత దూరమైనా వెళ్తాడు కాబట్టి నష్టపరిహారం కొంతమందికి కొన్ని ఏరియాలకే కాకుండా మిగతా ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి అన్నది ఫస్ట్ డిమాండ్. అలాగే రాబోయే రోజుల్లో గోదావరి పక్కనే, సముద్రం పక్కనే అంతా కూడా అనేకమైన ఫ్యాక్టరీస్ వచ్చి రోడ్స్ అన్నీ కూడా సిక్స్ లైన్ రోడ్స్ అన్నీ కూడా వస్తున్నాయి. అవి ఎప్పుడైతే వచ్చాయో, ఫ్యాక్టరీస్ అన్నీ వచ్చినప్పుడు ముఖ్యంగా మత్స్యకారుడు చాలా నష్టపోతాడు. వారికి ఆ ఏ కంపెనీ వచ్చినా కానీ అక్కడ జనాభా ప్రకారంగా వారికి ఉద్యోగ అవకాశాలు పర్సంటేజ్, రిజర్వేషన్ పర్సంటేజ్ ఎలాగైతే ఉద్యోగాల్లో ఉంటాయో ఆ విధంగా ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని నా సమక్షంలో అందరూ ఉండగా కోరడం జరిగింది. ఆ ఇష్యూస్ మీద మిగతా Kakinada కా ఇక్కడ ఉన్న వాళ్ళు లాస్ట్ ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళకి నష్టపరిహారం యానం యానం పక్కనున్న ముమ్మిడివరం అవ్వచ్చు, లేదంటే మండపేట అవ్వచ్చు, దాని పక్కనున్న రామచంద్రపురం, అలాగే అమలాపురం, గన్నవరం, రాజోలు వీళ్ళందరికీ కూడా అందుతున్న విధంగానే మాకు ఇవ్వాలని చెప్పి చెప్పున్నారు. దాన్ని కూడా ఇందులో క్లియర్ కట్గా మేము మెన్షన్ చేస్తున్నాం. దాన్ని కంటిన్యూగా దాన్ని ఫాలోఅప్ చేసి సార్కి కూడా ఒక కాపీ రిప్రజెంటేషన్ ఇచ్చి, అలాగే మిగతా విషయాల్లో సొసైటీల విషయాల్లో కానీ వేటగాడు ఈ కాలంలోనే వేటాడతాడు, ఈ గోదావరిలోనే వేటాడతాడు అని కాకుండా ఈవేళ ఆ వేళ ఉన్న ప్రకారంగా అయితే మెకనైజ్ బోట్లు మాత్రమే ఇంజిన్లు ఉండేవి, చిన్న చిన్న నావలకి ఇంజిన్లు ఉండేవి కాదు. ఇప్పుడు చిన్న నావకి కూడా చిన్న తెప్పకు కానీ పెద్దదానికి ఇంజిన్ ఉంది కాబట్టి వాడి వేట కోసం ఎంత దూరమైనా వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి వీరు వేటకి గోదావరిలోనే వేటాడుతున్నాడు, ఆ సముద్రానికి వెళ్ళట్లేదని చెప్పేసి నష్టపరిహారం వచ్చే దాంట్లో మెయిన్ పాయింట్ అది. అలాగే సొసైటీస్ మెంబర్షిప్ అడుగుతున్నారు. ఇవన్నీ కూడా చేయాలని చెప్పేసి వారిని వారిని వారితో ఉన్న అధికారులందరినీ కూడా కోరడం జరిగింది.